మాట్లాడుతా సీసీ చేసినప్పుడు ఏంటంటే సార్ తలుపు తీయ అన్నారు. ఆయనకి ఎవరు భిక్ష పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెడితే ఆయన ఎంపీ అయ్యాడు. ఇవాళ విజయవాడ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు గారు మార్కు ఉంటుంది. ఆయన ఆయన ఏదో బలుపుగా భావించాడు. ఆ వచ్చినటువంటి దాన్ని బలుపుగా భావించి కళ్ళు నెత్తికెక్కి ఎవరిని లెక్క చేయకుండా, విలువలు ఇవ్వకుండా, మనుషులకు కూడా విలువనివ్వకుండా, నాయకుడు అంటే లెక్కలేదు, ఆయన్ని మోసినటువంటి కార్యకర్తలు అంటే లెక్కలేదు. ప్రతి ఒక్కరిని కూడా చాలా బాధపడ్డాం. మేమందరూ కూడా బాధపడ్డాం. మేమందరూ కూడా బాధితులమే. ఒక బీసీగానే చెప్తా ఉన్నా, మేమందరం కూడా కేశినేని నాని గారి బాధితులమే. ఇవాళ బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి ఇదే ముఖ్యమంత్రి ఇంత మోసం చేస్తామంటే ఈ ఈ వ్యక్తులు వెళ్ళి మళ్ళీ చేస్తా ఉన్నారంటే పదవుల కోసం ఎంతటికైనా దిగజారే రకాలు, కుటుంబ విలువలు లేనటువంటి వ్యక్తులు, ఒక నాయకుడి మీద ఒక నిబద్ధత లేనటువంటి వ్యక్తులు ఖచ్చితంగా రేపు వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఇంత ఓర్పు సహనంతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే మెలగలేకపోయాడంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నేను చెప్తున్నా రోజుల్లోనే బయటకు వస్తాడు. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని చెప్పి సాక్షాత్తు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. అత్యధిక ఓట్ల సీట్లతో మంచి ప్రభుత్వాన్ని రాష్ట్రానికి అందించబోతాం. ఉన్నటువంటి నాయకులు పనికిరారని డిసైడ్ అయిపోయారా? ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పోటీలు పెట్టి ఇవాళ అది ఒక ఫెయిల్డ్ పార్టీ గారు దాని మీద డిస్కషన్ చేస్తా ఉన్నారు. త్వరలోనే వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం ఇవాళ. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా ఇవాళ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసాన్ని కోల్పోయారు. ఇవాళ ఆయన ఒక నియంతలాగా వ్యవహరిస్తూ ముఖ్యంగా ఎస్సీల్ని బీసీల్ని టార్గెట్ చేస్తూ ఇవాళ చూడండి ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు. మొన్న కర్నూలు ఎంపీ సంజీవ్ గారు ఆయన్ని ఆయన చెప్పడం జరిగింది, ఈ వైఎస్ఆర్ పార్టీలో బీసీలకి గుర్తింపు ఉండదు అని చెప్పి సాక్షాత్తు ఒక వైఎస్ఆర్ పార్లమెంట్ సభ్యుడు చెప్పారంటే ఒకసారి మనం ఆలోచించాలి. అలాగే నిన్న పార్థసారథి గారు, నిన్న కొలుసు పార్థసారథి గారు పెనమలూరు ఎమ్మెల్యే, ఎక్స్ మంత్రి, మాజీ మంత్రి గారు, ఆయన కూడా చెప్పారు వైఎస్ఆర్ పార్టీలో బీసీలకు ఎటువంటి గుర్తింపు ఉండదు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి సొంత మనుషులు వాళ్ళ పెత్తనం మీద నడుస్తుంది రాష్ట్రం అంతా అని చెప్తా ఉన్నారు. ఇది వాస్తవమే. ఎందుకంటే ఉత్తరాంధ్ర చూస్తే విజయసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, ఇక్కడ చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఈ రకంగా కొంతమంది చేతుల్లో పెట్టి ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, బీసీల్ని అణిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ. అసలు ట్రాన్స్ఫర్లు ఏంటండి? ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు చూసాం కానీ ఇవాళ ఎమ్మెల్యేలకిను మరి పోటీ చేసే వాళ్ళకి ట్రాన్స్ఫర్లు చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. ఇవాళ చిలకలూరుపేట నుంచి మరి రజనీ గారిని తీసుకొచ్చి ఇవాళ గుంటూరు వెస్ట్లో పెట్టడం అంటే ఏంటిది, ఎక్కడికి వెళ్తా ఉంది? అంటే బీసీలకి స్థానికంగా అంటే ఇప్పుడు అక్కడ ఆల్రెడీ పనికిరారని వాళ్ళు డిసైడ్ అయిపోయినట్టే. అంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఏదో కొత్త రాజకీయం చేయాలని చూస్తే జరగదు. ఇవాళ డబ్బులకు అమ్ముకుంటా ఉన్నాడు, సీట్ బేరం పెడతా ఉన్నాడు. ఒక్కొక్కరు ఈరోజు భయపడతా ఉన్నారు. ఇవాళ ఒంగోలు ఎందుకంటే పార్ పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు రావట్లే. ఇవాళ దాని మూలంగానే ఇవాళ ఒంగోలు పార్లమెంట్కి ఎక్కడో చిత్తూరు నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు భాస్కర్ రెడ్డి గారు. అంటే అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితులు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఉంది.
అంటే వాళ్ళు బలమైన గెలుపు గుర్రాలు అంటున్నారు.
అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. గతంలో సంక్రాంతి వస్తే పేదలు కూడా సంతోషంగా పండగ చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి సంక్రాంతి కానుక సంక్రాంతి సందర్భంగా ఇచ్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ రోజున నెయ్యి కూడా ఇచ్చి వాళ్ళని పండుగ ఆనందంగా చేసుకునే దానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి వస్తే జనవరి ఫస్ట్న ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తా అని చెప్పారు. ఇవాళకి ఐదు జనవరిలు అయిపోయినాయి, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా లేదు. మెగా డిఎస్సి అన్నారు, ఒక్క డిఎస్సి లేదు కదా, ఉన్న ఉద్యోగాలు కూడా పీకేశారు. ఇవాళ వాళ్ళకి క్రాఫ్ట్ టీచర్లు అనేది గతంలో చాలా కాలం నుంచి ఉంటే క్రాఫ్ట్ టీచర్లు తీశారు. ఇవాళ మరి ఫిజికల్ డైరెక్టర్స్ ఇవాళ పూర్తిగా నిర్వీర్యం అయిపోతా ఉంది.
అలాగే ఉద్యోగస్తులు పండగలు వస్తే ఆనందంగా చేసుకునే పరిస్థితి ఉండేది, కానీ ఉద్యోగస్తులకి జీతాలు కూడా రానటువంటి పరిస్థితి. అలాగే డిఏలు కానీ ఇంకా పిఆర్సీ అయితే సరే సరే. ఇవాళ ఈ రకంగా అన్ని వర్గాలు అన్ని వర్గాలకి ఇవాళ పండగ లేకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రాబోయే కొత్త సంవత్సరంలో మరింత సంతోషంగా పే పేదలు కూడా పండుగ చేసుకునే విధంగా కొత్త ప్రభుత్వంలో జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. పేదలు కూడా సంతోషంగా పండుగ చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి సంక్రాంతి కాను మరి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ప్రయత్నించాము. యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడం జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్కి సంబంధించి బెయిల్ బాండ్స్కి నాని కూడా ఈరోజు సమర్పించడం జరిగింది సిఐ సిఐడి ఆఫీస్లో. అలాగే జామీన్లు కూడా మరి ఒక్కొక్కరిది లక్ష రూపాయలు చొప్పున ఇద్దరు జా ఇద్దరిది షూరిటీ అడగడం జరిగింది. వాటిని కూడా ఈరోజు సమర్పించడం జరిగింది. మరి ఇప్పుడే సిఐడి ఆఫీస్లో మరి అందించి రావడం జరిగింది. మరి ఫర్దర్గా ఇంకా దానికి సంబంధించి మేము ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో దానికి సంబంధించి మాట్లాడకూడదు కాబట్టి దాన్ని ఇంతటితో తెలియజేస్తాం. అట్లాగే ప్రధానంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి సంక్రాంతి సందర్భంగా తెలుగు ప్రజలందరూ కూడా చేసుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి రేపు భోగి, పదిహేను కనుమ సంక్రాంతి, మరి పదహారున కనుమ చేసుకుంటాం. మరి ఎంతో ఉత్సాహంగా దేశ బెయిల్ బాండ్స్కి నాని కూడా ఈరోజు సమర్పించడం జరిగింది సిఐ సిఐడి ఆఫీస్లో. అలాగే జామీన్లు కూడా మరి ఒక్కొక్కరిది లక్ష రూపాయలు చొప్పున ఇద్దరు జా ఇద్దరిది షూరిటీ అడగడం జరిగింది. వాటిని కూడా ఈరోజు సమర్పించడం జరిగింది. మరి ఇప్పుడే సిఐడి ఆఫీస్లో మరి అందించి రావడం జరిగింది. మరి ఫర్దర్గా ఇంకా దానికి సంబంధించి మేము ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో దానికి సంబంధించి మాట్లాడకూడదు కాబట్టి దాన్ని ఇంతటితో తెలియజేస్తాం. మా మీద పెట్టినటువంటి కేసులో మరి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ప్రయత్నించాము. యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడం జరిగింది.